ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరాం. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. ఒకరోజు మధ్యాహ్న సమయము స్వామి డైనింగ్ టేబుల్ వద్ద కుర్చీలో కూర్చొని భోజనం చేయుచున్నారు. తల్లి ఈశ్వరాంబ గారు ప్రక్కనే నేలపైన కూర్చొని ఉన్నారు. సాధారణంగా తల్లిగారిలా స్వామి ప్రక్కనే కూర్చొని చూస్తున్నప్పుడు ఆవిడ కనుల నుండి అశ్రుధారలు కురియుట మామూలే. స్వామి ఈ దృశ్యమును చిరునవ్వుతో చూచుచూ భోజనము చేసి లేచి పోయేదరు. ఆనాడు కూడా తమ అలవాటు ప్రకారము నాలుగంటే నాలుగు ముద్దలను తిని అంతటితో తమ భోజనం ముగించుకొని లేచి వెళ్ళారు. తల్లి యొక్క దుఃఖమునకు రెండు కారణములు. ఆ కారణములు తెలుసుకున్న ఏ తల్లైనా ఏడవక మానదు. మొదటి కారణం, అది అవతార రహస్యమో మరేదియో కానీ స్వామి ఈ అవతారంలో మాత్రం తల్లి చేతి వంటను సాధారణముగా భుజించరు. ఆదికాలంలో ఉరవకొండలో తమ బాంధవ్యపు శృంఖముల నుండి త్రెంచుకొని ఇంటిని వదిలి వెలుపలకు వచ్చిన తర్వాత తల్లి కన్నీరు మున్నీరుగా విలపించి ప్రార్థించగా ఆవిడపై కరుణించి ఆవిడ చేతి వంటను ఒక్కసారికి తినుటకు స్వామి అంగీకరించారట. అప్పుడు ఆవిడ ఎంతో ప్రేమతో తయారు చేసిన వ్యంజనములన్నింటినీ స్వామి కలగలుపుగా కలిపి ఆ మిశ్రమమును తల్లికి చూపించి ఊ పెట్టు అని ఆదేశించిరి. ఎనలేని ఆనందము అంతులేని దుఃఖము ఆవిడను ఉక్కిరిబిక్కిరి చేయగా కనుల నుండి అశ్రుధారలు ప్రవహించగా ఆవిడ ఆ దేవదేవుని కరకమలములలో ఆ మిశ్రమమును ముద్దలుగా చేసి పెట్టగా మూడంటే మూడే ముద్దలను తిని చాలు చాలంటూ లేచిపోయి ఇంతటితో బంధము పోయినదని తెగత్రింపులు చేసుకున్నారు స్వామి. ఆ సందర్భమున కుమారుని పదునాలుగేండ్ల ప్రాయమున వండిపెట్టిన అవకాశం తర్వాత ఆవిడ కట్టి భాగ్యము మరలా కలగనే లేదు. ఎందరో భక్తురాండ్రు వివిధ భోజన పదార్థములను తయారు చేసి ప్రశాంతి నిలయ మందిరం మేడపైకి తీసుకుని పోయి స్వామికి నివేదన చేసేవారు. కొన్ని సంవత్సరముల క్రితము ఈ అలవాటు నిలిపివేయబడినది. సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరముల క్రితము ఆ అనన్యమైన అద్భుతమైన భాగ్యము అనువాదకురాలికి ఆమె తల్లిగారికి లభించినది. స్వామికిది ఇష్టము అది ఇష్టమంటూ ప్రేమ భక్తులతో భోజన పదార్థములను తయారు చేసి ప్రశాంతి నిలయం మందిరం మేడపైన కుడివైపున ఉన్న భోజనాల గదికి తీసుకుని పోయి సమర్పించు అదృష్టము స్వామి ప్రసాదించిరి.
ఎందరో భక్తురాండ్రు ఆ విధముగా సమర్పించిన నివేదనమును భోజనాల గదిలో టేబుల్ మీద పెట్టి వెలుపలకు వచ్చి మేడమెట్ల మీద వారు వేచి నిలిచియుండగా మూసిన తలుపుల వెనుక అక్కగారు శ్రీమతి పార్వతమ్మ గారు మాత్రమే ఉండగా ప్రభువు ఏతించి ఈ గిన్నెలో నుంచి ఒక చెంచాడు, ఆ ప్లేట్లో నుంచి ఒక చెంచాడు అంటూ రుచి చూసి ఆ విధముగా తమ భోజనమును ముగించుకొని తలుపు తెరచి మేడపైన వేచియున్న భక్తురాండ్రకు దివ్య పాద నమస్కారమును నొసంగి వారితో సంభాషించి ఈ కార్యక్రమమును వర్ణించుటకు కొంత సమయము పట్టినదే కాని స్వామి ఆ గదిలో ప్రవేశించినప్పటి నుండి మరలా తిరిగి వెళ్ళేంత వరకు మహా అయితే ఓ అరగంట అంతే. ఆ అరగంట లోపల ఆ మేడమెట్ల మీద వేచి ఉన్న భక్తురాండ్రకు అతి అద్భుతమైన అనుభవమును ప్రసాదించి స్వామి వెళ్ళేవారు. వర్తమానకాల పరిస్థితి స్వామి విడిదిలోనే వంటవారు భోజనం తయారు చేస్తుంటారు. పైగా స్వామి కుటుంబ సభ్యుల క్యారియర్లలో రెండు పూటల భోజనాన్ని తెచ్చి మందిరం సైడ్లో ఒక తలుపును తట్టి అక్కడ ఎవరికో ఆ క్యారియర్లు అందిస్తారు. ఇది అందరూ భక్తులు సర్వసాధారణంగా చూసే దృశ్యము. కానీ విశ్వాన్నే తమ కుక్షిలో దాచి ఎంచుకున్న ఆ దైవము తినే పిడికిడు మెతుకులు ఎందులోనివంటే ఏమో మరి. పిట్ట తిండి తినే ఆ భగవంతునికి అర్పింపబడు భోజన పదార్థములు మాత్రం టేబుల్ నిండా. ఆనాడు ఎవరికి ప్రాప్తమో సమర్పించిన నైవేద్యము నుండి కొంత భాగం ఆ పరమాత్మ పవిత్ర ఉదరంలోనికి చేర్చుకొనును. అందరికీ లభించు ఆ భాగ్యమును తనకు మాత్రం కరువైనదని ఆ మాతృమూర్తి శోకించుటలో వింత ఏమున్నది? మరొక కారణం, రేయనక పవలనక తన బిడ్డ ఈ విధముగా ప్రపంచం యొక్క శ్రేయస్సు కొరకు శ్రమపడుచుండెనే, ఊరూరా తిరుగుచుండెనే, వేలాది కుటుంబములకు ప్రత్యక్షముగా పరోక్షముగా అన్నదాతి అయి ఉంటూ వారిని రక్షించుచుండెనే. కాని తాను మాత్రం నాలుగంటే నాలుగు మెతుకులను మాత్రమే కతుకుచు పిట్టతిండి నేల తినవలెనట. భోజనమునకు కూర్చున్న మూడవ నిమిషమే తమలపాకుకు సున్నము రాయుటకు ప్రారంభించనే. సరే, ఈ విధముగా డైనింగ్ టేబుల్ వద్ద నుండి లేచే బిడ్డ కొంతైనా విశ్రమించి శ్రమ పరిహారం చేసుకొనునా? ఊహు, అది లేదాయే. అందరి సమస్యలు ఆ బంగారు తండ్రివేనాయే. నిద్రంటారా? అది సుతరాము లేదు కదా. తనకసలు నిద్రపోవడం ఎలాగో తెలియనే తెలియదంటాడు. సర్వజగద్రక్షకుడు సర్వదా జాగ్రత్తవస్థలోనే ఉండుటలో ఆశ్చర్యమేమున్నది మరి? తన వారంటూ ఎవరూ లేక స్వామి తన వారెవరు, వేరే వారెవరు, అంతా తామేనాయే. తనను గురించి ఎవరూ పట్టించుకోక అయ్యో నా బిడ్డ ఎలా నిద్రాహారాలు లేకుండా అని తలచి తలచి ఆ వెర్రి తల్లి కుమిలిపోయేది. స్వామి భోజనం చేసే చందము రెండు కళ్లతో చూచి భరించలేకనే ఆవిడ స్వామి కుర్చీలో కూర్చుంటే ఇలా స్వామి ప్రక్కనే నేలపైన కూర్చొని బాధపడుతూ ఉండేవారు. సరే, ఇంతటి దుఃఖము కలుగునప్పుడు ఆవిడ ఆ భోజనాల గది ఛాయలకే రాకుండా ఉండవచ్చును కదా. అయితే ఆవిడ ఎందుకలా వచ్చి కూర్చుని దుఃఖాన్ని తెచ్చుకుంటుంది? తన బిడ్డ ఈ మాత్రమైనా కుదురుగా కూర్చొని ఓ నాలుగు ముద్దలైనా తినుచుండెనని ఆవిడ అభిప్రాయం. కన్నకడుపు తీపి కలిగించిన భ్రాంతి మరియు ప్రపంచ క్షేమము, భక్తుల శ్రేయస్సు మొదలైన వ్యవహారములలో రోజంతా మునిగిపోయి ఉంటున్న తన పుత్రరత్నము తన చెంత కూర్చునే క్షణాలు ఆయన భోజనమునకు కూర్చునే సమయము మాత్రమే కదా. అందువలన కరిమిదగిరి పడినా గిరిమీద కరిపడినా ఆవిడ మాత్రమే వేళ తప్పక ప్రతిరోజు అలవాటు ప్రకారం అచ్చటికి వచ్చి కూర్చొని ఏడ్చి మరీ వెళ్ళేది. రోజు ఏడుస్తూ కూర్చుని తల్లికి ఆ రోజు తనలో క్రొత్తగా తలెత్తిన ధర్మ సందేహము ఆ దేవదేవునికి తెలుపవలెనని తోచినది. ఏమిటా సందేహం? అమరుడైన ఆ దైవము అజరుడుగానూ ఉండవలెను కదా అనగా, ఆ దైవము తన కుమారుడు నిత్య యవ్వనుడై వృద్ధాప్యమన్నది ఎరుగనివాడై ఉండిపోవాలి. అసలిది సాధ్యమేనా? తనకు కలిగిన సందేహమును తీర్చుకొనుటకై ఆవిడ స్వామిని ఈ విధముగా ప్రశ్నించింది. ఏమి స్వామి, నీకసలు ముసలితనము అన్నదే ఉండదని నీవు చెప్పుతూ ఉంటావు కదా. మరి ఇప్పుడు జాగ్రత్తగా చూస్తే నీ తల వెంట్రుకలు తెల్లబారుతున్నట్లున్నవే. అవును, ఈ రోజుల్లో అనగా ఏడెనిమిదేళ్ల క్రితం ఆ స్వామికి సుమారు నలభై ఐదేండ్ల వయసున్నప్పుడు చాలామంది భక్తులు గమనించిన విషయం అది. అంతవరకు నల్లగా ఉండిన స్వామి యొక్క ఒత్తైన కేశములు కొద్ది కొద్దిగా బ్రౌన్ రంగుకి మారసాగినవి. తమిళ కవులు పరమశివుని జటాజుటమును విరిత్త సెంజడై, ఒత్తైన ఎర్రని శిరోజములు అని భావము, వర్ణించియున్నారు. స్వామి కేశ సంపద ఆ వర్ణకు ఇలా వర్ణనకు ప్రతీక వలె అగుపించుచుండెను. ఆ వెంట్రుకల మధ్య అక్కడక్కడ ఊదా రంగు, ఆకుపచ్చ రంగు కూడా కనిపించేది. నందగోపాలుడు సికిపించు మౌలి, కాని మన సాయి గోపాలుని శిరోజములు వివిధ వర్ణజాలములను ప్రదర్శించుటను ఆ రోజులలో రచయిత చూసి అబ్బురపడి ఉన్నారు. అక్కడక్కడ ఫలితకేశములు కూడా అగిపించేవి. తమకసలు వృద్ధాప్యమన్నదే లేదను స్వామి పలుకులను యథార్థ రీతిలో లౌకిక భావముతో అర్థం చేసుకొనుట పాడి కాదు. దేవతల వలె తొలి అవతారమూర్తులైన శ్రీరామకృష్ణాదులు అజరులై అమరులై నిలిచిపోయినను కలియుగమున అవతరించిన అవతార పురుషులైన శ్రీరమణ మహర్షి, శ్రీరామకృష్ణ పరమహంస, శ్రీ షిరిడీ సాయి మున్నగు మహనీయులు వృద్ధాప్యము నొంది ఉన్నారు కదా. కావున స్వామియు వయోవృద్ధులగుట సంభవమేనని రచయిత భావించారు. ఈ భావమునే, ఈ సందేహమునే ఆ మాతృమూర్తి స్వామి వద్ద వ్యక్తపరిచిరి. నీ తలలో నిడిచిన వెంట్రుకలు కగుపడుచున్నవే అని ఆ తల్లి పలుకగా, అలాగా, తెల్ల వెంట్రుకలున్నాయా, ఎక్కడున్నాయో చూడు అంటూ ఎంతో సహజముగా పలుకుచు కుర్చీలో కూర్చొని ఉన్న స్వామి వంగి తల్లి ముఖమునకెదురుగా తమ తలను ఊపుచు తమ కేశ సంపద ఆమె ఎదుట ప్రదర్శించిరి. అంతకుముందు సాయీసుని తలలో ఆవిడకు తెల్ల వెంట్రుకలు అగిపించినవి. కాని అప్పుడు మాత్రం కేశవుని కేశముల వైపు ఆమె తేరిపారా చూడగా ఆశ్చర్యం, ఒక్కటంటే ఒక్క తెల్ల వెంట్రుక కూడా ఆవిడకు కనిపించలేదు. మట్టి రంగు, ఊదా, ఆకుపచ్చ రంగు వెంట్రుకలు కూడా లేవు. మునుపటి కన్నా మరింత దట్టమైన నల్లని నలుపు రంగుతో పట్టు కుచ్చుల వలె వెన్న రాసినట్లు నిగనిగలాడుచూ ఉండినవి. కుంతల సుందరుని శిరోజములు తాము ముదిమి నొందుట నా తల్లి భరించలేదనియు, ఆవిడ దృష్టిలో తాము సర్వదా బాలకుమారుడుగానే ఉండిపోవలసి ఉండుననియు చక్కగా గ్రహించిన భగవాన్ తమ వార్ధక్యపు ఛాయలను అదృశ్యమగినట్లు చేసిరో ఏమో. ఆ రోజు నుండి, ఆ క్షణం నుండి దేవదేవుని కుంతలముల ఘన శ్యామవర్ణము ఛాయ మారక రంగు మాయక అటులనే శాశ్వతముగా నిలిచిపోయినది. స్వామి యొక్క అంత సుందరమైన దివ్యమంగళ విగ్రహమునకు సహజాలంకారమై మణిమకుటము చందముననున్న శ్యామల కుంతములని నాటికి కూడా దర్శించు భాగ్యము మనకు ఈశ్వరాంబ దత్తమైన వరప్రసాదమే. ఈ మహాద్భాగ్యము మనకు లభించుటకు కారణమైన ఆ మాతృశ్రీకి మనము మ్రొక్కవలెను. పుట్టినరోజు పండుగనాడా తల్లి స్వామి శిరోజములకు తైలమునుడు సందర్భమున రేపిన అలజడి మనలో కలిగించిన బాధకు ఇప్పుడు ఉదహరించిన ఉదంతమును తెలుసుకున్నందువలన కొంత ఉపశమనమును కలుగక మానదు. తల్లిగారి సందేహ నివారణం కొరకై ఓ క్షణకాలం మేరకు తమ శిరోజములకు నల్లని రంగును అనుగ్రహించిన భగవాన్ తమ అనన్యమైన అవ్యాజమైన కరుణచేతను కేశ సంపద శాశ్వతముగా ఘన శ్యామవర్ణముతో అలరారుచున్నట్లు చేసివేసిరి. ప్రశాంతి నిలయంలో స్వామి గదిలో అన్ని ప్రదేశములలోనూ లైట్లు ఆఫ్ చేయబడి ఉన్నవి. అట్టి సమయమున అంత లేటుగా ఒక బస్సు పుట్టపర్తికి చేరుకున్నది. అందులో క్షణముకు యుగముగా భావించుచు హృదయములో బడబానలము రేగుచుండగా ఆందోళన వెదలతో తపించుచున్న భార్యాభర్తలు ఇరువురు పుట్టపర్తికి వచ్చిరి. జబ్బుపడి కుటుసురుతో నున్న వారి బిడ్డను స్వామి పాదములపై పడవేసి ప్రాణభిక్షనర్థించుటకు వచ్చియున్నారు వారు.
ఆ అర్ధరాత్రి పూట వారేమి చేయగలరు? స్వామి సర్వకాల సర్వావస్థలలోనూ అప్రమత్తులై మేలుకొని ఉన్నను తాము మేలుకొని ఉన్నట్లు తెలిసిన ఎడల భక్తులు పడుకోరని స్వామి రాత్రి పది గంటలకు తమ గదిలోని లైటు నార్పివేసెదరు. ఇక ఉషోదయం వరకు శ్రీవారు గది నుండి వెలుపలకు రారు. కాని కాలుడా బిడ్డను ప్రభాత దర్శనం వరకు బ్రతకనిచ్చునా? ఆ దంపతులకు ఏమి చేయవలనో పాలుపోలేదు. అశాంతితో వారు మందిరమున ప్రదక్షిణము చేయసాగిరి. మందిరము వెనుక భాగమున వచ్చిన ఆ దంపతులకు సౌత్ ప్రశాంతిలో ఈశ్వరమ్మ గారి బస అగుపించినది. వెంటనే కడ ప్రాణములతోనున్న తమ బిడ్డనెత్తుకొని వారావిడ ఇంటికి పరిగెత్తుకుని పోయి అమ్మా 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 అని తలుపు తట్టి పిలిచిరి. ఈశ్వరమ్మ గారు విసుగు కొనక తలుపు తెరిచి సంగతేమిటని అడిగిరి. అమ్మా, బిడ్డ కొరకు స్వామి వద్దకు పరిగెత్తుకుని వచ్చి ఉన్నాము. కాని స్వామిని దర్శించుటకు ముందే జరుగురానిది జరిగిపోతుందేమో. అమ్మా తల్లి, నీవే ఎలాగైనా ఈ బిడ్డపైన ఆ భగవంతుని కటాక్షము సోకునట్లు చేయాలి తల్లి అని వారెంతో దీనముగా ఆవిడకు విన్నవించుకున్నారు. ఇదివరలో ఆవిడ ఇటువంటి విషయములలో ఎన్నడూ కలిగించుకొనలేదు. తానిందులో తలదూరిస్తే స్వామి తన తల తీసినంత పని చేస్తారని ఆవిడకు తెలుసు. కాని ఆ రోజు ఆ నిశిరాత్రి సమయమున ఆ దంపతులిరువురూ అంతులేని పుత్రశోకముతో తప్పించుచు మృత్యుద్వారమున కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న తమ చిన్నారి పసికందు నావిడ కన్నుల ముందు ఎత్తి చూపినప్పుడు ఆవిడలో ఒక వింతైన మార్పు కలిగినది. ఆవిడలోని మాతృత్వమునెవరో తట్టి లేపినట్లయి ఆవిడలో ఆపుకోలేని ఉద్వేగం కలిగినది. స్వామి తల్లిగా తన హక్కును అధికారమును ఆవిడ ఉపయోగించుకొనదలచినది. ఆ పసిబిడ్డ ప్రాణరక్షణార్థమై ఆమె దృష్టిలో స్వామి పసివాడైన చిన్నారి సత్యగా మారిపోయినారు. ఆ దంపతులతో ప్రశాంతి నిలయంలోనికి ప్రవేశించి మందిర ద్వారమున నిలిచి గట్టిగా సత్యా అని పిలిచినారు. సాధారణంగా ఆవిడ స్వామి అని సంబోధించుట పరిపాటి. కానీ నేడావిడ సత్యా అని అధికారంతో పిలిచింది. ఆ రాత్రిపూట ప్రశాంతి నిలయములోని నిశ్శబ్దమును ఎవరూ అంతవరకు విని ఎరుగని ప్రేమ ఆవేదనలు నిండిన సత్యా అన్న పిలుపు ఛేదించినది. అంతే, తక్షణమే మేడమీద స్వామి గదిలో లైట్ వెలిగినది. కరుణా సముద్రుడు వెల్లువై ఉప్పెనై పొంగి ప్రవహించగా దైవము మెరుపు వలె మిద్దె దిగి క్రిందికి వచ్చి వారి ఎదుట నిలిచెను. పరమాత్మ తన అత్యున్నత స్థాయి నుండి క్రిందికి మన స్థాయికి దివి నుండి భువికి దిగివచ్చుటయే అవతరణమనియు అవతారమనియు వ్యవహరింపబడుచున్నది. ఎవరి గర్భము నుండి తాను ఉదయించెనో తాను అవతరించెనో ఆవిడ కొరకు ఆవిడ పిలుపు విని ఆ దైవము వడివడిగా మేడ నుండి క్రిందికి దిగి ఒక చిన్న సైజు అవతరణమును గావించెను. దూడ అరుపును విన్న తల్లావు వడివడిగా పరిగిడవచ్చుట సహజము. కాని ఇప్పుడు తల్లి పిలుపును విన్న దూడ దయార్థ హృదయముతో పరిగిడి వచ్చియున్నది. ఏమ్మా, ఏమి కావాలి అని ఎంతో ఆప్యాయముగా శ్రీవారావిడను అడిగారు. ఈశ్వరాంబ గారు భక్తురాలు వలె ప్రార్థించగా తల్లిగా తనకు గల హక్కుతో తడబాటనేదే లేక గట్టిగా మొండిగా పలికిరి. నీవేమి చేస్తావో ఎలా చేస్తావో ఏమో, కర్మ అని అది ఇది అని చెప్పకు. ఈ బిడ్డకు ప్రాణ ఈ బిడ్డకు ప్రాణదానం చేసి తీరాలి నువ్వు. అలాగే అని శ్రీవారు మరో మాటకు తావీయక తల్లి మాటే శిరోధార్యమన్నట్లు తమ అంగీకారమును ఆవిడకు తెలియజేశారు. విభూతిని సృష్టించి స్వామి ఆ బిడ్డపైన పూయగా ఇక చెప్పుటికేముంది, ఆ బిడ్డలో నవచైతన్యము ప్రాణశక్తి ప్రవహించసాగినది. తల్లి మాటను మించిన తారక మంత్రము ఈ మహిమలో లేదని నిరూపించుచు శ్రీ భగవాన్ మాతృవాక్ పరిపాలన చేసిన ఈ సన్నివేశం ఎంతో మధురమైనది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.